Harihara Veeramallu cinema రేపు రిలీజ్ ఉంది. అయితే సోషల్ మీడియాలో చూస్తున్నా కొన్ని పోస్టులు అయితే, సో సినిమాని బైకాట్ చేస్తాం, నెగిటివిటీ ట్రెండ్ చేస్తాం, సో నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తాం అనేసి చాలామంది అయితే పోస్టులు పెడుతున్నారు. సో ఒకటి చెప్తా ఏంటంటే, సినిమా మొత్తం లీక్ అయిపోయినా కూడా ఇండస్ట్రీ హిట్ కొట్టినోడు ఆయన. సో అత్తారింటికి దారేది సినిమా ఫుల్ సినిమా మొత్తం లీక్ అయిపోయినా కూడా రిలీజ్ చేసి ఇండస్ట్రీ హిట్ కొట్టాడు. అది ఆయన రేంజ్. అండ్ అదే కాకుండా సో 10 రూపాయలు 20 రూపాయలు భీమ్లా నాయక్ సినిమాకి టికెట్లు ఉన్నా కూడా ఆల్మోస్ట్ 90 కోట్ల షేర్ కలెక్ట్ చేసింది మూవీ. సో అది ఆయన రేంజ్. సో ఎవరు ఎన్ని చేసినా కూడా సూర్యుడిని అరచేయితో అడ్డం పెట్టి ఆపలేం కదా. సో అలాగా ఆయన సినిమాని కూడా ఎవరు ఆపలేరు. సో ప్రీమియర్ షోస్ కానీ అండ్ ఫ్యాన్ షో, బెనిఫిట్ షోలు కానీ, సో బుకింగ్స్ వేరే లెవెల్లో జరుగుతున్నాయి. సినిమాని మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. సో రికార్డ్ కలెక్షన్స్ కొట్టబోతుంది day one. So be ready guys, ఓకేనా? అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.